హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా?
అర కేజీ వంకాయలకి
అయితే ఇవాళ ఒక
ఇదిగోండి ఒక కట్ట.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారా? అయితే ఇవాళ ఒక కొత్త రెసిపీ అండి. ఏంటంటే ఉద్యోగస్తులు వేరంగా, అంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళు వేరు వేరంగా క్యారేజీలు కట్టి, పిల్లలకి క్యారేజీలు కట్టి, భర్తకి కట్టి, ఆమె కట్టుకొని వేరంగా వేరంగా వెళ్ళాలి ఆఫీస్కి. అలాంటి వాళ్ళకి నేను వేరంగా అయిపోయిన కర్రీ అండి చెప్తాను. అంటే వంకాయలో ఎన్నో రకాల వంకాయలతో వండుకోవచ్చండి మనం రెసిపీస్.
అది ఏం కర్రీ అంటే
ఆ రెసిపీ వేరంగా అయింది. అదే చూడండి, ఇప్పుడు మసాలా కర్రీ అయింది అనుకోండి, ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, ఎక్కువ టైం టేకింగ్ మాట అది. ఆ టైం టేకింగ్ వల్ల ఏంటంటే మనకి వేరంగా వండలేకపోతున్నాం, అంటే వండుకొని రకరకాల తినలేకపోతున్నాం. అయితే వర్కింగ్ ఉమెన్స్ ఏంటంటే ఇంట్లో శనివారం ఆదివారం వీకెండ్స్ కదా, అప్పుడు ఏదైనా వండుకుంటారు అనుకుంటారు. అప్పుడు కూడా వారం అంతా అలిసిపోయి చేస్తాము, టెస్ట్ ఏదో ఒకటి వండేసుకుందాం, లేదంటే ఆర్డర్ తెచ్చుకుందాము అని అనుకుంటారు. కానీ రోజు కూడా మీకు అంటే వర్కింగ్ డేస్లో కూడా వేరంగా అయిపోయిన రెసిపీస్ నేను మీకు చూపిస్తుంటానండి. రోజుకొకటో లేదా రెండు రోజులకొకటి అప్పుడప్పుడు చూపిస్తుంటాను, మీరు కూడా ట్రై చేయండి. ఏంటంటే ఇవాళ ఇవాళ రెసిపీ ఏంటంటే వంకాయలండి. చూసారా, చిన్న చిన్న మూవంకాయలు. దీంతో అందరూ ఏంటి వండుకుంటారంటే మసాలా కర్రీసు, కుర్మా కర్రీసు అవి వండుకుంటారు. నేను సింపుల్గా ఎక్కువ మసాలా లేకుండా చక్కగా మంచిగా నేను వండి చూపిస్తాను. మీరు వండుకొని ట్రై చేయండి. నచ్చితే కనుక మీరు ఈ వీడియో కానీ ఈ రెసిపీ కానీ నచ్చిన ట్రై చేసి నచ్చితే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ట్రై చేయండి. మీ అందరికీ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ లే అందరికీ షేర్ చేయండి నా వీడియోని, అందరూ కూడా చూసి నేర్చుకుంటారు. నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, ఓకేనా బాయ్. మళ్ళీ చూద్దాము ఎలా ఉండాలో దాని ప్రాసెసర్ చూద్దాం, ఓకేనా. ఇదిగోండి, ఒక కట్ట, ఒక పెద్ద కట్ట కొత్తిమీర, అలాగే ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లం ముక్క, అలాగే జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసుకొని దీనికి ఏ కర్రీ అని అని చెప్పలేదు కదా నేను, ఇది వంకాయ కొత్తిమీర కారం అండి. దీనికి వంకాయ ఇవన్నీ కలిపేసి మిక్సీలో వేసేయాలి. మిక్సీలో పేస్ట్ చేసి చేసి చూపిస్తాను మీకు.
పేస్ట్
అన్నీ కలిపి కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, ఉప్పు. ఇందాక ఉప్పు నేను మర్చిపోయాను చెప్పడం. మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మిక్సీ ఆడుకోవాలండి.
ఇప్పుడు మనం వంకాయలని నాలుగు చీరికల్లాగా గంటలు పెట్టుకోవాలండి. ఆ గంటలు పెట్టుకొని నీటిలో వేసుకోవాలి, నల్లగా అవ్వకుండా ఉండడానికి. ఎందుకంటే ఆ గంటలు కోసి ఉంచుకుంటే దానిలో మనం ఈ పేస్ట్ని ముద్ద పెట్టేసి, ఈ పేస్ట్ పెట్టేసి మనం కో కర్రీ చేసుకోవాలి. ఓకే, అయితే మీరు చూసేయండి. ఇప్పుడు మనం వంకాయల్లోని ఈ పేస్ట్ని పెట్ పెట్టుకుందామండి.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఈ వంకాయని వేద్దాం. సిమ్లో పెట్టేసి
ఇప్పుడు వంకాయలు కలుపుకుందామండి. కల మగ్గాయో లేదో ఒకసారి కలుపుకుంటే కొంచెం మగ్గాయి.
కొంచెం మగ్గాయి.
మగ్గిన తర్వాత మనం అంటే అట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, కొత్తిమీర పేస్టు మిగిలింది, ఆ మిగిలింది కూడా మనం వేసేయాలి. చూసారా, ఆ పేస్ట్ ఉంది కదా, పేస్ట్ కూడా వేసేయాలన్నమాట.
మగ్గిందండి మిగతాది.
వేసి శుభ్రం కలిపేసుకొని కొంచెం ఆ గిన్నె వాటర్ వేసి వాటర్ వేసి కడిగేసి పో పోసి మూత పెట్టుకొని మళ్ళీ ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే నేను చే ఇది మన నాకు టైం ఉంది కాబట్టి నేను కళాయిలో చేస్తున్నానండి. అదే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈజీగా అయిపోవాలి, ప్యాన్లో వండాలంటే చాలా టైం పడుతుంది అనేసి మీరు అనుకోవచ్చు.
చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది.
ఇది కుక్కర్లో కూడా వండుకోవచ్చండి. మీరు కుక్కర్లో ఏం చేస్తారంటే ఆయిల్ వేసి వంకాయలు ఇలాగే నేను ఇప్పుడు ఎలా చేసానో కూ దానిలో ముద్ద పెట్టేసి వేసిండి.
పెట్టుకోవాలండి. వంకాయ
ఒకే విజిల్కి పెట్టండి కుక్కర్లో, ఒక లేదంటే నాలుగైదు విజిల్ అయితే ముద్ద అయిపోతుంది. ఒక విజిల్లో పెడితే వేరంగా కుక్ అయిపోతుందండి.
కుక్ అయిపోయింది. తర్వాత మూత తీసిన తర్వాత కొంచెం నీరులాగా ఉంటే కొంచెం హైలో పెట్టి దగ్గరుండి మీరు వేపించుకుంటే వేరంగా అయిపోతుందండి.
పది నిమిషాలు వేరంగా అయిపోతుంది. అంటే మనం అన్నమైనా రెడీ.
అంటే మీరు అన్నం ఉడికి అన్నం పెట్టే లోపల ఒక పక్క ఒకవైపు చారు పెట్టే లోపల చారు కానీ పప్పు కానీ మీరు ఇంకో రెండు ఐటమ్స్ ఏదైనా వండుకుంటారు కదా, ఆ వండుకో లోపుని మీకు కర్రీ రెడీ అయిపోతుందండి. మీకు సులువుగా అయిపోతుంది, చాలా వేరంగా అయిపోతుంది. రుచి అంటే రుచిలో కొంచెం తేడా ఉంటుందండి. కుక్కర్లో ఉన్నది కొంచెం రుచి తేడాగా ఉంటుంది, ప్యాన్లో అదే మూకుట్లో ఉన్నది కొంచెం రుచి వేరేగా ఉంటుంది.
కూడా చాలా బాగా వచ్చింది. పై పైన కూడా చాలా బాగుందండి. మాడదు.
కానీ మీరు ఆ టైం టేకింగ్ చూసుకొని టైం చూసుకొని మీరు ఎలాగ సులువుగా ఉంటే అలా వండుకోండి, ఓకేనా? కూర అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా ఎంత బాగుందంటే చాలా రుచిగా ఉంది. కొంచెం మాకు కా కారం ఎక్కువ తిన వాళ్ళకైతే బాగుంటుంది. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం మాకు ఎక్కువైంది.
చాలా మగ్గిపోయాయండి వంకాయలు కూడాను.
అయినా సరే సూపర్గా వచ్చిందండి కూర.
Curry ready. Stove ఆపేసి మూత పెట్టి ఉంచుదాం.
చూసారా, మా అత్తగారు కూడా నేను వడ్డించానండి, భోజనం పెట్టేశాను. కూర ఎలాగుందంటే చాలా బాగుందన్నారు. కూర అంతతోనే తిన్నారండి. అలాగే నేను తోటకూర పప్పు కూడా చేశాను. ఆవిడకి పుల్లగా ఉండాలండి, పుల్లగా ఉంటే ఏదైనా తినిస్తారు. వంకాయలు చాలా అంటే కర్రీ చాలా అంటే ఇంకొక కాయ వెయ్యి అని అన్నారు. ఎప్పుడు అడగరండి, ఇంకా కూర వడ్డిస్తే తీస్తారు. అలాంటిది ఆవిడ చక్కగా కూర వేసుకుని శుభ్రంగా తిన్నారు. నాకు శుభ్రంగా అడిగి తింటే చాలా సంతోషం అండి. చాలాగా అలాగే చెప్పేసి ఆవిడ భోజనం చేసి చాలాను మేము కూడా తింటున్నాము. మా ఆయనకి ఎక్కువలు వచ్చేస్తుందండి, కారం కదా, కొంచెం కారం ఎక్కువైందని చెప్పాను కదా, ఆ కారం తినడం వల్ల కొంచెం ఎక్కువలోకి వచ్చాయి. కానీ సూపర్గా ఉందండి కూర. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఈ కర్రీ ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఈ వీడియో ఇంతటితో సమాప్తం.